అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, లాస్ట్ ఎపిసోడ్లో మనం చాలా చక్కగా ఇంకా 9 ఇంకా 10వ శ్లోకం చెప్పుకున్నాం కదా. ఈరోజు 11వ శ్లోకం చెప్పండి అమ్మ.
తప్పకుండా. ఈ దీంట్లో అమ్మవారు ఎట్లా ఆవిడ శబ్దం చేస్తే ఎంత బాగుంటుంది అని చెప్పేదనమాట. అది సరస్వతీదేవి కచ్చపి వాదన, ఆవిడ వీణ పేరు కచ్చపి, వాయిస్తూ ఉంటుంది. అంటే పోలిక ఎప్పుడు ఒక గొప్ప దాంతో పోల్చడాలన్నమాట. అంతకంటే ఇది గొప్పది, ఆ గొప్ప దానికంటే ఇది గొప్పది అని చెప్పడం అని ఎక్కడ కూడా అంతే.
ఆహా! హ్మ్.
అలాగా దాంట్లో మనం చెప్పుకునేటప్పుడు నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి.
హుహు.
ఆవిడ అమ్మవార్లందరూ కూర్చుని ఒక స్త్రీ సభ చేసుకుంటున్నారు.
హ్మ్.
సరస్వతీదేవేమో కూర్చుని చక్కగా ఒక వీణ వాయిస్తూ శివుడి గురించి కీర్తనలు. ఆమె శివుడి గురించి పాడితే ఆవిడకి ఇష్టం కదా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు అమ్మ లక్ష్మీ సరస్వతి ఆవిడకి అటు ఇటు ఉండి ఆవిడకి సేవ చేస్తూ ఉంటారు లలితాదేవికి.
అవునా? ఆహా!
ఆ నామం ఒకటి వస్తుంది ముందర. అక్కడ ఈవిడ కూర్చుని అమ్మ ఆవిడని అంటే ఒక గానసభ జరుగుతోంది అనమాట. సరస్వతి గానసభ.
హ్మ్.
గానం అంటే గానం కూడా కాదు, ఆవిడ వీణ వాయిస్తున్నారు.
అదే.
ఆవిడ వీణ పేరు కచ్చపి. ఆ కచ్చపి వీణ వాదన చేస్తూ ఉంటే చక్కగా శివుడి గురించి ఆవిడ చక్కగా ఎంతో మంచి ఒక మంచి పాట ఒకటి వాయిస్తున్నారు.
చెప్పి.
వాయిస్తుండేసరికి అందరూ చాలా సంతోషంగా వింటున్నారు. వింటూ ఆవిడ కూడా తన భర్త గురించి అంత బాగా చెప్పేసరికి ఆనందం వేసింది.
హ్మ్.
ఆనందం వేసి హా అంది.
హ్మ్.
అనేసరికి సరస్వతి సిగ్గుపడిపోయి, అంటే ఆవిడ గొంతులోంచి ఒకసారి ఒక ఆనందకరమైన ఒక స్వరం, అది దానికి ఒక సౌండ్ అంతే, ఒక శబ్దం వచ్చేసరికి సరస్వతి సిగ్గుపడిపోయి, అయ్యో నేనేమిటి, నేనేమో ఇట్లా అయిపోయిందా, నేను ఎంత బాగా వాయిస్తున్నాను అనుకుంటే ఆవిడ ఆ అన్న దానికంట్లో ఉన్న మధురత్వం నా వీణలో నేను ఇంత చేసి పాడిన దాంట్లో కూడా లేదు అని గబగబా కచ్చపికి ముసుగు తొడిగేసిందిట.
హ్మ్. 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 అబ్బా!
ఇందాక నుంచి ఎలా చెప్పుకుంటున్నాం, ఒక ఎంతో గొప్పదైన విషయం కంటే కూడా ఈవిడ ఇంకా గొప్పది అన్నట్లుగా చెప్పుకుంటున్నాం కదా.
హ్మ్. హ్మ్.
ఆ కెంపుల కంటే ఈవిడ కెంపులు చాలా అద్భుతం, ఆ సూర్యచంద్రుల కంటే ఈవిడ తాటంకాలు అద్భుతం, అలాగే కదా అనుకుంటూ అన్ని best of the best అంటే ఎంత బెస్ట్ పట్టుకొచ్చినా దానికంటే ఈవిడ బెస్ట్ ఇంకాను అని చెప్పటం అనమాట.
హ్మ్. Best of the best లాగా హ్మ్.
అలాగా సరస్వతి వాదన కంటే గొప్ప వాదన వీణా వాదన అసలు ఆవిడ నుంచే కదా మనకు అందరం వచ్చింది అనుకుంటాం.
అవును.
అలాంటి వాదనల ఈవిడ ఒక్కసారి ఆవిడ పాడిన పాట విని ఆహా అని వాహ్వా అన్నట్టుగా మెచ్చుకునేసరికి ఆవిడకి సిగ్గేసిందిట. నేను ఎంత తక్కువ అంటే చాలా లో లెవెల్లో నా శబ్దాలు వస్తున్నాయి, ఆవిడ శబ్దం ఎంత బాగుంది అని ఆవిడకి చాలా ఒక రకంగా ఒక సిగ్గుపడిపోయినట్టుగా అయిపోయి సరస్వతి గబగబా తన వీణని ముసుగు తొడిగేసిందిట. ఆవిడ ఎదురుకుండా అంటే పెద్దవాళ్ళు ఎదురుకుండా మనం పాడలేం చూడు, అలాంటి వాళ్ళు అలాగా నేను ఇక పాడలేను అన్నట్లుగా ఆవిడ ముసుగు తొడిగేసిందట.
హ్మ్. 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 అసలు
ఇక్కడ ప్రతి వివరణ అలాగే ఉంటాయి. ఒక గొప్ప దానికి చెప్తా, ఎంత గొప్పదో చెప్పి అంతకంటే గొప్పది ఇది అని చెప్పటం అనమాట. అటువంటి ప్రత్యేకత ఇదంతా కూడా. ఈ కొన్ని కొన్ని చోట్ల మనకి ఉపమానాలు చెప్పేటప్పుడు ఇలాంటివి కనిపిస్తూ, అసలు రామాయణంలో వాల్మీకి అంటాడు ఒకటి, రావణాసురుడికి రావణుడికి యుద్ధానికి ఇంకొక ఉపమానమే లేదు, ఇది దీనికి ఇదే ఉపమానం అంటాడు. ఆకాశానికి ఆకాశమే ఉపమానం, సముద్రానికి సముద్రమే ఉపమానం, ఈయనకి ఈయనే ఉపమానం, వీళ్ళిద్దరి యుద్ధానికి వీళ్ళిద్దరు ఉపమానం అంతే.
ఉపమానం ఓకే.
అంటే పోలిక. అంతకుమించి పోలిక ఆకాశాన్ని ఆకాశంతో తప్పితే ఇంకా దేంతో నేను పోల్చలేను అంటాడు.
వేరుతో పోల్చలేం.
అలాగా ఒక శ్లోకం ఉంటుంది, గగనం గగనాకారం సాగరం సాగరోపమ రామరావణ యుద్ధం రామరావణయోరివహ అని.
ఓకే.
వాళ్ళిద్దరి మధ్య జరిగిన యుద్ధానికి వాళ్ళిద్దరి మధ్య యుద్ధమే పోలిక, ఇంకో లేరు. వాళ్ళిద్దరితో ఇంకో వాళ్ళిద్దరితో పోల్చేటటువంటి యుద్ధం కాదది అని చెప్పటం అనమాట. అలాగే ఇక్కడ అలా కాదు, పోలుస్తున్నారు అన్ని చోట్ల, ప్రతి చోట పోలిక చెప్తున్నారు. అన్ని చోట్ల ఇక్కడ పోలిక. కనుబొమ్మలేమో మన్మధుడి ఇంటి గృహ తోరణాల్లాగా ఉన్నాయన్నారు.
అవును.
అన్ని చోట్ల ప్రతిదానికి ఒక పోలిక చెప్తూ ఆ పోలికలన్నీ తీసుకొచ్చి చివరికి ఇలా మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. తర్వాత ఆవిడ చక్కగా మందస్మిత నవ్వుతూ ఉంటే కామేశ్వరుడు మనసంతా నిండిపోయిందట. ఆవిడ పూర్తిగా కామేశ్వరుడు మనసంతా ఆవిడ చక్కగా నవ్వుతున్నటువంటి ఆవిడ మందస్మిత ప్రభ, ప్రభ అంటే కాంతి, ఆవిడ చిరునవ్వు కాంతులున్నాయే, ఆ కాంతితో శివుడి మనస్సంతా, కామేశ్వరుడు కామేశ్వరి ఇద్దరు, ఆ కామేశ్వరుడి మనస్సంతా పూర్తిగా ఆవిడ చిరునవ్వుతో మునిగిపోయి ఉన్నదట. అటువంటి అపురూపమైన సన్నివేశం. అంటే శివుడు ఆవిడ చక్కగా చిరునవ్వు నవ్వంగానే ఎంత ఆనందించాడో అనమాట. ఆ చిరునవ్వు కాంతులకి శివుడు పరవశించిపోయాడు అనమాట. అంటే అందరూ భక్తులు, భర్త అందరూ కూడా ఆవిడకున్నటువంటి ఆ ప్రత్యేకతలను చూసి, ప్రత్యేకతల్లోకెల్లా ప్రత్యేకతలు మళ్ళీ అవి చూసి అందరూ పులకించిపోతున్నారు ఆవిడ చుట్టూ.
అవును.
అది ఈ శ్లోకం అర్థం. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఆ తర్వాత వచ్చే శ్లోకంలో అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. ఈ అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అనే దాంట్లో ఒక ప్రత్యేకత ఎలా ఉంటుందంటే, ఇప్పటిదాకా అన్ని పోల్చాం కదా, అసలు ఇక్కడ ఆవిడ చుబుకానికి పోల్చడానికి ప్రపంచంలో ఏమేమి లేవుట.
అవును.
సాదృశ్యం అంటే దానికి సమానమైంది అని చెప్పటం, పోనీ సుమారుగా అని చెప్పటం. అనాకలిత అసలు అలాంటి లేనే లేవు ఎక్కడ. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. ఆ చుబుకంతో, చుబుకం అంటే ఏంటి ఇక్కడ చిన్, దాంతో ఆవిడ చక్కగా మెరిసిపోతుంది, మహా అందంగా ఉంది. ఎవరైనా ముద్దు పెట్టుకునేటప్పుడు ఇలా అని ముద్దు పెట్టుకోవటం కూడా ఉంటుంది, చుబుకాన్ని ముద్దాటం అంటారు.
అవును.
ఈ చుబుకం అసలు దాన్ని దీంతో దీన్ని దాంతో పోల్చామా, ఇక్కడ దీన్ని పోల్చడానికి పోలికే లేదు ఎక్కడ. అసలు దీన్ని దరిదాపుల్లోకి వచ్చేటటువంటి చుబుకం ఇంకేం లేదు.
పెదాలు దొండపళ్ళతో పోల్చాం, పగడాలతో పోల్చాం, ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పోల్చుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ ఆ పోలిక చెప్పటానికి కూడా దరిదాపుల్లో మరొకటి లేదు. ఇందాక చెప్పినట్టుగా వాల్మీకి గగనానికి గగనమే పోలిక ఇంకోటి లేదు, ఆకాశ సాగరానికి సాగరమే పోలిక ఇంకోటి లేదు, రామరావణ యుద్ధానికి ఆ యుద్ధమే పోలిక ఇంకోటి లేదు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈవిడ చుబుకానికి అసలు పోలికే లేదు.
హ్మ్.
అంత ప్రత్యేకత ఉన్నటువంటి యునిక్ లక్షణాలు గల చుబుకం ఆవిడ చుబుకం.
హుహుహు.
ఇక్కడ దాకా ఈ చుబుకం దాకా వచ్చాం.
హ్మ్.
ఆ తర్వాత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర.
హ్మ్.
కామేశుడు ఆవిడ మెడలో మంగళసూత్రం కట్టాడు.
అవును.
కామేశబద్ధ ఆయన చేత కట్టబడిన సూత్ర శోభిత కంధర, మాంగళ్య సూత్ర శోభిత కంధర.
హ్మ్.
ఆ మాంగళ్య సూత్రం ఆయన కట్టాడు ఈవిడికి మెడలో.
హ్మ్.
ఆ కంఠం, కంధరం అంటే కంఠం, ఆ కంఠం ఆ మంగళసూత్రం కడితే ఒక రకంగా శోభిల్లుతోందట.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకమైన శోభ, అప్పటిదాకా లేని అలంకరణ అప్పుడు వచ్చేసింది అనమాట. మనం కూడా ఒక చిన్న నెక్లెస్ వేసుకుంటేనో ఏదన్నా అంటే ఇందాకటికంటే బాగుంది అని అనుకుంటాం చూడుకొని, అట్లాగా అలాగా ఆవిడకి అది వెయ్యంగానే మా కామేశ్వరుడు వచ్చి మంగళసూత్రం ధారణ చేయంగానే ఈవిడికి కట్టంగానే ఆవిడకి అందం ద్విగుణీకృతం అయిపోయినట్లుగా మహా అద్భుతంగా శోభిల్లుతోందట ఆవిడ కంఠం.
అవునవును. హ్మ్.
ఇక్కడ దీన్ని బట్టి మనకి ఒక విషయం తెలుస్తుంది. మంగళసూత్రం అనేది లలితా సహస్రనామం నుంచే ఉన్నది.
హ్మ్. అవును.
ఇప్పుడు మంగళసూత్రం ఎప్పటి నుంచి వచ్చింది అని, ఎందుకంటే రాముడి వివాహ, సీతారాముల వివాహం చేసినప్పుడు పాణిగ్రహణమే చెప్తారు కానీ మంగళసూత్రం కట్టడం చెప్పరు, దాంట్లో అది ఉండదు.
అవును. ఓకే.
జనకుడు పిల్లనిస్తూ ఎం సీత మమ సుత అని చెప్పి చేతి పెట్టి చేతుల్లో పెట్టి ఇగో నీకు అప్పచెప్తున్నాను అని చెప్పి ఇస్తాడు.
హ్మ్.
అంతేగాని ఎక్కడా కూడా మంగళసూత్రాలు కట్టుకున్నట్టు కనిపించదు. ఇది ఇంకా పురాతనమైంది కదా, అసలు ఆదిలో వచ్చినటువంటిది కదా.
హ్మ్. హ్మ్.
అటువంటి దాంట్లో మంగళసూత్రం ఉంది అంటే ఒక పద్ధతులు, ఆచారాలు. ఈ రోజుల్లో కొంతమంది వేసుకోవాలా అక్కర్లేదా, రాముడే కట్టలేదు కదా అలాంటి మాటలు మాట్లాడుతున్నారు పిల్లలు, కొత్త జనరేషన్ వాళ్ళు, మధ్య జనరేషన్ వాళ్ళు కూడాను.
హ్మ్. హ్మ్.
అంటే అది తీసేస్తే సుఖంగా ఉంటే సుఖంగా ఉండటానికి కారణాలు ఎత్తుక్కుంటారు, అది వేసుకుంటే సుఖంగా ఉంటే వేసుకోవటానికి కారణాలు ఎత్తుకుతారు. ఎవరైనా Convenience is the main religion ఎక్కడైనా ఎవరికైనా కూడా అన్నిటి విషయాల్లోనూ.
అంతే. హ్మ్. హ్మ్.
దాంట్లో ఇక్కడ కామేశ్వరుడు కట్టినటువంటి మంగళసూత్రం వల్ల ఆవిడ కంఠం అంత శోభిస్తోందే.
హ్మ్.
మరి ఆవిడ ఆ మంగళసూత్రాన్ని ఆవిడ ఎంత జాగ్రత్తగా దాచుకోవాలి. పైగా మంగళసూత్రం కట్టేటప్పుడు మామూలుగా వివాహాల్లో ఒక మంత్రం చెప్తారు, మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అని, కంఠే బద్నామి సుభగే త్వం జీవ శరదాంశితం, నువ్వు 100 షరతులు జీవింతువుగాక అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, ఈవిడ 100 షరతులు ఉందంటే ఈవిడ కంఠంలో ఆ మంగళసూత్రం 100 షరతులు ఉంది అంటే ఈయనకు కూడా ఈక్వల్గా ఆయువు వచ్చిందని.
హ్మ్. హ్మ్. 100 ఇయర్స్. హ్మ్.
మమ జీవన హేతున, నా జీవన కారణమైనటువంటి ఈ సూత్రాన్ని నేను నీ మెడలో అంటే మాంత్రికుడు ప్రాణం చిలకలో పెట్టి ఆ చిలకను ఒకళ్ళకి అప్పు చెప్తే ఆ చిలకని జాగ్రత్తగా వాళ్ళు చూడటానంటే నా జీవనానికి, జీవనం అంటే ప్రాణమే కదా, నా జీవనానికి హేతువైనటువంటి ఈ మంగళసూత్రాన్ని నీ మెడలో కడుతున్నాను.
అవును.
దీనితో నువ్వు పూర్తిగా 100 శరత్తులు అంటే 100 సంవత్సరాలు, శరత్తు ఋతువు ఒకసారి వస్తుంది సంవత్సరానికి, 100 ఏళ్ళు జీవిస్తూగాక అని.
ఓకే.
కనుక 100 శరత్తులు మన ఇద్దరం కలిసి చూస్తాము అని చెప్పటం.
ఇది అందరూ వినే మంత్రం కానీ దీని మీనింగ్ నేను ఇప్పుడే తెలుసుకోవడం అమ్మా.
ఆ మంత్రానికి అర్థం తెలుసుకుంటే కొంచెం కాస్త సమయం వెచ్చించి ఏ పురోహితుడిని కూర్చోబెట్టి, మీరు కూడా మీ ఛానల్లో చెప్పించండి అమ్మా ఎప్పుడైనా
ఖచ్చితంగా
చెప్పించండి. కొన్ని మంత్రాలకు అర్థాలు తెలిస్తే బాగుంటుంది.
అవునవును.
దాని అర్థం తెలిస్తే దాని విషయం ఏంటనేది తెలిసి దాని మీద గౌరవం పెరుగుతుంది.
అవునవును.
అలాంటి మాంగళ్య సూత్రం ఆవిడ కట్టాడు ఆయన. ఇక్కడ పోతన భాగవతంలో ఒకటి రాశాడు. సాగర మథనం అప్పుడు హలాహలం పుట్టింది. సాగర మథనంలో హాలాహలం పుట్టినప్పుడు ఆ విషాన్ని ఎవరు తీసుకోవాలి? అందరూ పారిపోతున్నారు, దేవతలు పారిపోయారు, రాక్షసులు పారిపోయారు, వాసుకుని అక్కడ వదిలేసి. ఏం చేయాలి ఏం చేయాలి అంటే అప్పుడు శివుడే ముందరకు వచ్చి నేను మింగుతాను అన్నాడు. కానీ భర్త ఏ పని భార్య అనుమతి లేకుండా చేయకూడదు, భార్య ఏ పని భర్త అనుమతి లేకుండా చేయకూడదు. ఇది ఒక నియమం. భార్యాభర్తల మధ్య సంబంధం నిలబడాలంటే దాచి చేయటం అనేది తప్పు, అది పనికిరాదు. అసలు భార్యాభర్తల సంబంధం విచ్ఛిన్నం అవడానికి అదొక కారణం. ఇక్కడ శివుడు భార్యకి చెప్పకుండా మింగటానికి వీల్లేదు. ప్రజలందరూ అల్లల్లాడిపోతున్నారు ఈ విష గాలికి వేడికి, కనుక అది మింగాలి. అది ఏదో ఒకటి తను దాన్ని తగ్గించేసేయాలి. దాన్ని తగ్గించాలంటే మింగాలి, మింగాలంటే భార్యని పర్మిషన్ అడగాలి. ఆవిడని చూసి అడగనా తాగనా అని అడిగితే ఆవిడ చెప్తుంది అప్పుడు, అది మింగెడిది గరళమనియు, మృంగనివాడు విభుండనియు, మేలని ప్రజకందరికీ మేలు, తాగేవాడు తన భర్త, మింగేది గరళం విషం, మేలని ప్రజకున్ మింగుమనే సర్వమంగళ. సరే మింగు అందిట. మంగళసూత్రమునెంత మది నమ్మినదో, నా మంగళసూత్రం గట్టిది, నాకేం కాదు నువ్వు తాగంది. నా మంగళసూత్రం నేను నమ్మాను, నీ జీవనహేతువైన మంగళసూత్రం నా దగ్గర క్షేమంగా ఉన్నంత కాలం నీకేం కాదు, అవటానికి వీల్లేదు.
గ్రీన్ సిగ్నల్ ఇచ్చినారు.
ఇచ్చి మింగమంటే అప్పుడు ఆయన మింగుతూ మొత్తం మింగేస్తే పొట్టలో ముల్లోకాలు ఉన్నాయి కదా, అవందరూ కాలిపోతారు కనుక మింగలేడు.
అవును. ఆ!
కక్కలేక మింగలేక అనే సమస్య ఇక్కడే వచ్చింది.
ఆ!
మింగితే బయట ఉన్న వాళ్ళందరికీ ప్రమాదం, మింగితే లోపల ఉన్న వాళ్ళకి ప్రమాదం.
ఆ!
అందుకని ఆయన ఇక్కడ ఆపాడు. అందుకని ఆయన గరళకంఠుడు నీలకంఠుడు అయ్యాడు.
ఆ!
కంఠం దగ్గరే ఆపేశాడు కనుక.
హ్మ్.
మంగళసూత్రం ఎంత మహత్యంగా ఉన్నదో, భర్త ప్రాణాన్ని ఎంత గట్టిగా రక్షిస్తుందో ఇదంతా మనకి తెలుస్తుంది ఇక్కడ.
అవును.
మంగళసూత్రం లేదా అంటే అప్పటి నుంచే కనపడుతుంది. ఈ మధ్యన ఇంకొక చోట ఎవరో ఇది ప్రక్షిప్తం అండి అన్నారు. లలిత సహస్రనామాల్లో ప్రక్షిప్తాలు ఉన్నాయంటే నేను ఒప్పుకోను కాక ఒప్పుకోను. తర్వాత ఎవరో దీనిని కలిపితే ఇక్కడ ఇలా కూర్చినట్లుగా రాదు.
హ్మ్.
అది అసలు అదంతా ఒక రకమైన స్ట్రక్చరల్ ఆర్గనైజ్డ్ పోయట్రీగా సాగుతున్నటువంటి దాంట్లో మధ్యలో కొత్తగా మనం ఏమన్నా చేరిస్తే అది అతుకులు అతుకులుగానే తెలుస్తుంది.
హ్మ్. మీరనేది లలితా సహస్రనామంలో తర్వాత ఇంప్రూవైజేషన్స్ చేంజెస్ అయినాయి.
చేసి ఎవరో కలిపారనేటటువంటిది మంగళసూత్రమే అసలు లేదు ముందర అనేవాళ్ళు.
ఇది ఇంత ప్రాపర్‌గా స్టెప్ బై స్టెప్ ఇంత వివరంగా ఉంది కదా అమ్మా!
అంత చక్కగా చెప్తుంటే కూడా అయినా అతికించారంటున్నారు.
ఆ! లేదు.
అంటే అంటానికి ఏమన్నా అంటారు, అర్థమైందా?
లేదు. హ్మ్. హ్మ్.
అసలైన మహత్వ అర్థం చేసుకోకుండా అంటానికి ఏమైనా అనొచ్చు.
హ్మ్. మీరు చెప్తుంటే ఒక మ్యాథ్స్‌లో స్టెప్ బై స్టెప్ ఎలా అయితే ఉంటుందో అంత ప్రాపర్‌గా వివరించినప్పుడు మధ్యలో అతికించేంత మనకుందా ఫస్ట్ థింగ్ దానికి సరిపోయేలాగా?
అవును,
ఆ పైన ఉన్న కంపారిజన్స్‌కి సరిపోచేలాగా ఎవరు కూడా అతికించలేరు కదా అసలు.
అతికించలేరు కదా.
హ్మ్.
కనుక కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. ఆవిడ గొంతు ఎలా ఉంది, కంఠం.
హ్మ్.
ఆవిడ మంగళసూత్రం కొత్తగా కడితే పచ్చగా మెరిసిపోతూ ఉంటుంది కదా, చక్కగా మెరిసిపోతుంది.
అవునవును. హ్మ్.
దాంతో ఆవిడ మెరిసిపోతుంది, సూత్రము మెరుస్తోంది, ఆవిడ మెరుస్తోంది, ఆవిడ కంఠం మెరిసిపోతుంది అని చెప్తున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ కంఠం దాకా ఇవాళ మిగిలింది తర్వాత చెప్పుకుందాం.
అమ్మ చక్కగా లలితా సహస్రనామం గురించి మాట్లాడుకుంటుంటే కొత్త కొత్త విషయాలు కూడా తెలుస్తున్నాయి అమ్మ. సరస్వతి అమ్మవారితో ఆ సన్నివేశం మీరు ఏదైతే చెప్పారో అది, మంగళసూత్రం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇది ఇలాంటి లలిత సహస్రనామం గురించి మాట్లాడుకుంటూ ఇంకెన్నో విషయాలు కూడా ఇందులోనే మనం తెలుసుకోవడం ఏదైతే ఉందో అది చాలా మంచిగా అనిపిస్తుంది, ప్రొడక్టివ్గా.
నాకేమనిపిస్తుందంటే ఎప్పుడు కూడా స్తోత్రాలను కానీ వాటిని కానీ దేవుళ్ళ గురించి తెలుసుకోవటం కానీ తెలుసుకొని వదిలేయకుండా వాటి నుంచి మనం ఏం నేర్చుకోవాలి ఈరోజు, ఆ డే టు డే లైఫ్కి మనం ఉపయోగపడినటువంటివి ఏదైనా, అలాంటి ఏ విద్య అయినా కూడా ఉపయోగపడని విద్య పనికిరాదు కదా.
హ్మ్. హ్మ్. అంతే.
దేనికో దానికి అది ఉపయోగపడాలి.
అవును.
కనుక ఇది చేసేటప్పుడు ప్రతివారు దీని ఉపయోగం తెలుసుకుంటే, దీని అసలైన విశేషం తెలుసుకుంటే మంగళసూత్రాన్ని తక్కువ చూడరు.
అవును. దాని ప్రాధాన్యత అర్థమైనప్పుడు మీరు కట్టేటప్పుడు చదివే మంత్రం యొక్క అర్థం కూడా చెప్పడం వల్ల దాని యొక్క గొప్పతనం అది ఇంకోసారి విన్నప్పుడు దాని పట్ల కలిగే మర్యాద కూడా ఇంకోలా ఉంటుంది.
నా ప్రాణహేతువు నీ చేతిలో పెడుతున్నాను అన్నాడు, నీ మెడలో కడుతున్నాను అన్నాడు.
ఆ! ఇంత వివరంగా చెప్పినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్కారం.